Welcome to Vision5TV. Suriya హీరోగా నటించిన కంగువ సినిమా నవంబర్ 14న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. గత కొన్ని వారాలుగా హీరో సూర్య సినిమా ప్రమోషన్స్లో భాగంగా మీడియాలో ఎక్కువగా ఉంటున్నారు. ఇటీవల 2-3 రోజుల పాటు హైదరాబాద్లో ఉండి సినిమా ప్రమోషన్స్లో పాల్గొన్న సూర్య మరోసారి ముంబై వెళ్తారు. అన్ని భాషల్లోనూ సినిమాను భారీ ఎత్తున ప్రమోట్ చేస్తున్న సూర్య ఒక జాతీయ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో భార్య జ్యోతిక గురించి స్పందించారు. గత కొన్నేళ్లుగా జ్యోతిక ముంబైలో ఉంటున్నారు. మొదట్లో ఇద్దరి మధ్య విభేదాల కారణంగా జ్యోతిక ముంబై షిఫ్ట్ అయ్యారని వార్తలు వచ్చాయి. ఆ వార్తలు నిజం కాదని జ్యోతిక సూర్య పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. తాజాగా మరోసారి ఆ విషయంపై సూర్య ఫుల్ క్లారిటీతో సమాధానం ఇచ్చారు. జ్యోతిక ముంబై షిఫ్ట్ అవ్వడానికి కారణం ఏంటని జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు సూర్య క్లారిటీగా సమాధానం ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ ఈ విషయంలో ఎలాంటి అపోహలు లేవు. ఆమె 18, 19వ ఏటనే ముంబై నుంచి చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. దాదాపు 27 సంవత్సరాలు ఆమె చెన్నైలో ఉన్నారు. 18 ముంబైలో, 27 ఏళ్ళు చెన్నైలో జ్యోతిక ఉన్నారు. చెన్నైలో నాతో, నా ఫ్యామిలీతో, పిల్లలతో ఉండి తన కెరీర్ను, స్నేహితులను, బంధువులందరినీ వదిలేసి ముంబై లైఫ్ స్టైల్ వదిలేసి ఉంది. 27 ఏళ్ల తర్వాత తిరిగి ఆమె తన తల్లిదండ్రులతో సమయం గడిపే అవకాశం వచ్చింది. ఆమె తన స్నేహితులతో సమయం గడిపే అవకాశం వచ్చింది. పురుషుడు ఎలా అయితే తల్లిదండ్రులు, బంధువులతో కలిసి ఉండాలి అనుకుంటారో మహిళలు అలాగే ఉండాలి అనుకుంటారు. ఆ విషయం నాకు ఆలస్యంగా అర్థమైంది. కనుక ఆమె ముంబైకి వెళ్లేందుకు ఒప్పుకున్నానని ఆయన చెప్పుకొచ్చారు. ముంబైలో తనకు స్వేచ్ఛ లభించడంతో పాటు తాను కోరుకునే లైఫ్ను లీడ్ చేస్తుంది. అలాగే పిల్లలు సైతం ముంబైలో అత్యున్నత స్కూల్లో చదువుకుంటున్నారు. ముంబైలో ఉన్న వారి విషయంలో తాను పూర్తి సంతృప్తిగా ఉన్నానని సూర్య చెప్పుకొచ్చారు. ముంబై చెన్నైలను బ్యాలెన్స్ చేస్తూ తాను వర్క్లోనూ బిజీగా ఉంటున్నాడు. నెలలో కనీసం 10 రోజులు ముంబైలో గడిపేందుకు ప్లాన్ చేసుకుంటున్నానని చెప్పుకొచ్చారు. 20 రోజుల్లో ఎక్కువ గంటలు షూటింగ్లోనే పాల్గొంటున్నానని, ఆ 10 రోజులు మాత్రం పూర్తిగా ముంబైలో పిల్లలతో, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తానని సూర్య పేర్కొన్నారు. జ్యోతికపై ప్రేమతో ఆమె స్వేచ్ఛకు భంగం కలిగించవద్దనే ఉద్దేశంతోనే తాను ఈ నిర్ణయం తీసుకున్నానని సూర్య క్లారిటీ ఇచ్చారు.